Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో బేబీ మంత్లీ ఫోటోషూట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు ముందుగా మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Please subscribe to my channel. Okay అండి, ఇది వచ్చేసి మా బేబీ ఫస్ట్ మంత్ ఫోటోషూట్ అండి. ఇది వచ్చేసి నేను ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్తోని ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఈ విధంగా చేశాను. ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు ఎలా చేయాలని ఐడియా లేదు, బట్ ఏదో చేద్దామని ఇలాగైతే చేశాను. ఓన్లీ క్యారెట్స్, దానిమ్మ, మిర్చి, బ్రింజల్స్, ఆరెంజ్ వీటన్నిటితో నేను ఈ విధంగా ఫస్ట్ మంత్ బేబీ ఫోటోషూట్ చేశాను. ఇది ఎలా ఉంది చెప్పండి. అండ్ ఇది వచ్చేసి మొత్తం థర్మాకోల్ బాల్స్ అనేవి వెనక బ్యాక్గ్రౌండ్లో వేసానండి. ఈ విధంగా చేశాను. And second month baby photoshoot వచ్చేసి నేను ఒక పరుపు మంచం మీద తమలపాకులతో లవ్ సింబల్ వేసానండి. దానిపైన ఒక బటర్ఫ్లై థీమ్ అయితే చేశాను. దాని మీద బేబీని పడుకోబెట్టి అక్కడ హార్ట్ సింబల్ మీద 2 అనే నెంబర్ అనేది వేశాను. అండ్ ఇది థర్డ్ మంత్ ఫోటోషూట్ అండి. ఇది మొత్తం నేను చున్నీస్తో చేశాను. చున్నీలు అండ్ వాడికి వాడే సాక్స్లు వీటితోటి నేను ఇలా చేశానండి. ఇది థర్డ్ మంత్ ఫోటోషూట్ అయితే ఇలా చేశాను. మొత్తం చున్నీస్తోనే ఈ థీమ్ అంతా కూడా నేను ప్రిపేర్ చేశానండి. అండ్ ఇక్కడ ఇందులో వచ్చేసి వాడికి వాడే పౌడర్, లోషన్ వీటన్నిటిని పెట్టానండి. అండ్ బొమ్మలు పెట్టాను, అండ్ షూ పెట్టాను, సాక్స్, గ్లౌజెస్ ఇవన్నీ పెట్టి ఈ విధంగా థర్డ్ మంత్ ఫోటోషూట్ అనేది నేను చేశానండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ మంత్ ఫోటోషూట్ అండి. దీంట్లో నేనైతే మొత్తం ఇవి హస్తాలు గరిటెలతోని చేసి పెట్టానండి. దానిలో మధ్యలో బేబీని పడుకోబెట్టాను. అండ్ ఫోర్త్ మంత్ అనేది బెలూన్స్ ఎగిరి తీసుకెళ్ళిపోతున్నట్లుగా పెట్టానండి. బియ్యంతో తయారు చేసి పెట్టానండి ఇవి. ఇది ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ అండి. ఇది వచ్చేసరికి క్యారెట్స్ అండ్ ఆకులతో చాలా అంటే చాలా సింపుల్గా చేసేసాను. నేను చేసిన సింపుల్ ఫోటోషూట్ ఏదైనా ఉందంటే అది ఓన్లీ ఇదేనండి. ఇలా చేశాను. అండ్ ఇంకా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను వీడియో చేసి నేను పెడతాను. అండ్ నెక్స్ట్ అండి, ఇది క్యారెట్స్ అండ్ లీవ్స్తోనే చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను 6 మంత్ బేబీ ఫోటోషూట్ అనేది చూపిస్తానండి. బేబీ ఫోటోషూట్ అనేది నేను మూన్ షేప్లో పేపర్స్ని కట్ చేసి స్టిక్ చేశానండి. అండ్ స్మైలీ బాల్స్తో 6 నెంబర్ వేసానండి. బ్యాక్ మొత్తం బ్లాక్ థీమ్ తీసుకున్నాను. అండ్ స్టార్స్ అనేవి నేను ఇక్కడ పెట్టానండి. పేపర్తో కట్ చేసి మొత్తం స్టార్స్ అనేవి అక్కడ పెట్టాను. 6 అనేది మాత్రం స్మైలీ బాల్స్ ఉంటాయి కదా, వాటికి డబుల్ గమ్ టేప్ అంటించి మొత్తం కూడా ఇలా 6 షేప్లో పెట్టానండి. అండ్ ఈ మూన్లో వచ్చేసి బేబీని పడుకోబెట్టానండి. ఈ మూన్ మొత్తం కూడా పేపర్ని కట్ చేసి షేప్లో కట్ చేసి మొత్తం అంటించానండి. అండ్ ఇది వచ్చేసి 6th month baby photoshoot అండి. అండ్ ఇప్పుడు 7th month baby photoshoot వచ్చేసి నేను మొత్తం కూడా background sky blue and white తీసుకున్నానండి. బీచ్ థీమ్ లాగా చేశానండి కొంచెం. అండ్ పైన బియ్యంతో వచ్చేసి మేఘాలు వేసాను. అండ్ సన్ అనేది రెడ్ కలర్ కలిగిన బియ్యంతో వేసాను. కింద కరివేపాకు లీవ్స్ అనేవి పెట్టాను. అండ్ పేపర్ ఫ్లవర్స్ అనేవి కొన్ని పెట్టానండి. బిస్కెట్స్ వచ్చేసి అక్కడక్కడ పెట్టాను. బిస్కెట్స్తో 7th month అనేది 7 అనేది రాశానండి. అండ్ ఇది వచ్చేసి 7th month baby photoshoot అండి మా బాబుది. అండ్ ఇక్కడ ప్యారెట్స్ అయితే 2 పెట్టానండి. అండ్ 8th month photoshoot వచ్చేసరికి ఇది ఆగస్ట్ మంత్లో చేశాం కాబట్టి ఇండిపెండెన్స్ డే థీమ్తో చేశానండి. చుట్టూ కింద ఒక ప్లేట్ అనేది వేసి దానికి ఆరెంజ్, వైట్, గ్రీన్ చున్నీస్ పెట్టేసి చుట్టూరు కూడా చిన్న చిన్న ఫ్లాగ్స్ అనేవి బ్యాంగిల్స్లో పెట్టానండి. ఇక్కడ పావురం తయారు చేసి అక్కడ పెట్టామండి. 8 అనేది ఫ్లాగ్ కలర్స్తోని ఆరెంజ్, వైట్, గ్రీన్ కలర్స్తో వేసామండి. ఇది వచ్చేసి ఇండిపెండెన్స్ డే థీమ్తో చేసినటువంటి 8th month photoshoot అండి. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించబోయేది 9th month photoshoot అండి. ఇది వచ్చేసి మొత్తం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తోని నేను చేశానండి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తోని చేశానండి. ల్యాప్టాప్, వాచెస్ ఇవన్నీ పెట్టి చేశానండి. ఇది కూడా చాలా చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ బాగుంటుందండి. అండ్ తర్వాత అన్నీ పెట్టానండి. మా బాబుకి 9th month వచ్చిన తర్వాత ఇది చేశాను. అండ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాటి చుట్టూరా పెట్టానండి. పెట్టి ఫోటో అనేది తీసానండి. ఇది వచ్చేసి మా బేబీ 9th month photoshoot అండి. దీని మీద నెంబర్ వాల్ క్లాక్లో ఉంటుందండి. ఇది 10th month photoshoot అండి. ఇది వచ్చేసి నేను స్నో థీమ్ అనేది తీసుకున్నానండి. మొత్తం కూడా బ్లూ కలర్ శారీ అనేది మంచం మీద వేసేసి మొత్తం మస్కిటో నెట్ ఉంటుంది కదా, దాంతో మౌంటైన్స్ లాగా చేసామండి. చేసి ఇక్కడ బ్రెడ్తోని ఇవి చేసామండి. వీటిని చేసాము. బ్రెడ్తోని బొమ్మలు అనేవి చేసి అక్కడ పెట్టాము. అండ్ 10 వచ్చేసి బియ్యంతో 10 అనేది రాసి ఇక్కడ బేబీని కూర్చోబెట్టామండి. స్నో థీమ్ కాబట్టి స్వెటర్ అండ్ క్యాప్ పెట్టాను. 11th month వచ్చేసి టాయ్స్ థీమ్ అండి. మొత్తం స్లేట్ మీద 11 అని నెంబర్ రాసి మొత్తం కూడా వాడు ఏం తింటాడో వాటిని అక్కడ పెట్టామండి. పెట్టి మొత్తం టాయ్స్ అన్నీ కూడా వాడి చుట్టూ పెట్టాము. ఇది 11th month photoshoot కింద చేసాము. వాడు ఆడుకునే టాయ్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా వాడు ఆడుకునే టాయ్స్తోని మేము 11th month photoshoot అనేది చేయడం జరిగిందండి. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది, చూడటానికి సింపుల్గా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీవి చెప్తానండి నేను. ఇది వచ్చేసి 11th month ఇంకొకసారి ట్రై చేసామండి. ఇదేంటంటే మనీ ప్లాంట్ అండ్ కలర్ లీవ్స్తోని మొత్తం కూడా సైడ్లు పెట్టేసి ఉయ్యాల థీమ్ అనేది చేసామండి. పక్కన టాయ్స్ అనేవి పెట్టాము వాడి కోసం. అండ్ ఈ పక్కన బియ్యంతోనే పైన హ్యాంగింగ్ అండ్ 11 అనేది బియ్యంతో ఇది వచ్చేసి నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో అండి. ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. And please do subscribe to my YouTube channel and support చేయండి నాకు, నా ఛానల్.